Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Video అనేది ఈరోజు కొద్దిగా లేట్ అయిందండి, ఎందుకంటే ఒకటి రెండు కాదు, మొత్తం మీద 4 ఇన్ఫర్మేషన్స్ ఈ వీడియోలో కవర్ చేద్దామని నేనైతే మొత్తం అంతా రీసెర్చ్ చేసిన తర్వాత చెప్పడం జరుగుతుందన్నమాట. దానివల్ల కొద్దిగా లేట్ అయితే అవ్వడం జరిగింది. ఇందులో dhillon sir post గురించి, జూలీ మేడం పోస్ట్ గురించి, రెడ్ రెఫరెన్స్ సార్ క్యూఎన్లో చెప్పిన కొన్ని ఇన్ఫర్మేషన్స్ గురించి, అలాగే దుబాయ్ మెట్రో స్టేషన్లో లేటెస్ట్గా ప్లే అయిన వీడియో అనేది మనకు బయటకు వచ్చిందన్నమాట. అంటే మార్కెటింగ్కి సంబంధించిన వీడియో, దాని గురించి మొత్తం అన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో అనేది మీకు ఖచ్చితంగా ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నిన్న మనం వీడియోలో లాస్ట్లో చెప్పామన్నమాట, ఎవరికైనా సరే ఫ్యూచర్ ప్లానింగ్ కోసం, అంటే భవిష్యత్తులో మనం మంచిగా ఎర్నింగ్ చేసుకుని ఒక రూపాయి దాచుకోవాలనుకున్నట్టయినా, లేదా ఏదైనా అవసరానికి డబ్బులు వాడుకోవడానికైనా సరే, మనకు లోన్ కావాలన్నా సరే ఒక సంస్థతో మనం అయితే మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన మీటింగ్ అనేది కూడా త్వరలో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చానండి. ఆ సంస్థకు సంబంధించి ఇండియన్ కోఆపరేటివ్ జీకే లుక్స్ అని ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. ఓకేనా, మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి జూలీ మేడం నుంచి వచ్చిన పోస్ట్ చూద్దాం. ఇది శుక్రవారం తయారు చేస్తున్నాం, అంటే మేము శుక్రవారం తయారు చేస్తున్నాము. ఈ వారం ఎండింగ్ అనేది దగ్గరలో ఉంది. మన స్నేహితుల కోసం ఎదురు చూస్తున్నాం, స్నేహితులందరూ ఆనందంగా ఉన్నారన్నట్టుగా ఆవిడైతే కొన్ని టైప్ చేసి పెట్టడం జరిగిందన్నమాట. అలాగే ఇక్కడ dhillon sir కూడా పోస్ట్ అయితే పెట్టారు. అవును, మార్పు అనేది అనివార్యం, అంటే మార్పు అనేది మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అవసరం, దానిని మనం స్వీకరించాం, అంటే మార్పును మనం స్వీకరిస్తాము అన్నట్టుగా చెప్పారన్నమాట. పాస్ట్ అనేది గతం, అంటే గతంలో జరిగే మనకి అనవసరం. కొత్తవి తాజావి గుడీస్ ఎల్లప్పుడూ స్వాగతిస్తాం, అంటే కొత్తగా గుడ్ న్యూస్లు ఏమైనా వచ్చినా సరే దాటిని మనం స్వాగతిస్తాం. Things will happen over time, stay tune. మనకు జరిగే విషయాలు ఎప్పుడైనా సరే రావచ్చు, కాబట్టి వేచి చూడండి, రెడీగా ఉండండి అన్నట్టుగా ఇక్కడైతే dhillon sir పెట్టారు. ఓకేనా, మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఒక వారం బట్టి మన యాస్ సార్ ఎప్పుడైతే వారంలో ఓఈఎస్లో మార్పులు కనిపిస్తాయని చెప్పి క్రిస్ సార్ చెప్పారో ఆ రోజు నుంచి ఒక పక్క నుంచి dhillon sir నుంచి కానివ్వండి, జూలీ మేడం గారి నుండి మనకి ఎక్కువగా పోస్టులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట ఫేస్బుక్లో. వాళ్ళు కూడా ఇంటర్నల్గా ఏదో ఫీల్ అవుతూ ఉన్నారు, బట్ అన్నీ చెప్పకూడదు కాబట్టి వాళ్ళు జస్ట్ పోస్ట్ రూపంలో కొన్ని విషయాలు చెప్తున్నారు. ఎప్పుడు వాళ్ళు ఇంత యాక్టివ్గా ఉండరు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఎక్కువగా యాక్టివ్గా ఉన్నారంటే బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న విషయాలు ఏదో వాళ్ళకి తెలిసే ఉండొచ్చు. ఓకేనా, మనం కూడా చూద్దాం. ఇంకా మనం మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదామండి. అలాగే ఈరోజు మనకి ఈ వీడియోలో మూడో సబ్జెక్ట్ ఏంటంటే మన హిందీ యూట్యూబర్ అయిన జాఫ్రీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఈయన కూడా మన కాన్పేస్లో మంచి యూట్యూబర్ అన్నమాట. ఈయనకు వచ్చిన సమాచారం ప్రకారం లేటెస్ట్గా ఒక వీడియో అనేది దుబాయ్ మెట్రో స్టేషన్ నుంచి అయితే ఈయనకు అఫీషియల్గా రావడం జరిగిందంట. అది కూడా 2025 సంవత్సరందే వచ్చింది. కాబట్టి ఇదైతే ఫేక్ కాదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది పాత వీడియోలు తీసుకొచ్చి ఫేస్బుక్లో పెడుతున్నారు. కానీ ఈ వీడియో మాత్రం లేటెస్ట్ వీడియో అని చెప్పారు. ఈ వీడియో కూడా బీహార్కి సంబంధించిన ఒక ప్రౌడ్ ఫౌండర్ అయితే దుబాయ్లో వర్క్ చేయడం జరుగుతుందంట. అతని నుంచి ఈ వీడియో అనేది వచ్చింది అన్నట్టుగా అనేది చెప్పారన్నమాట. కాబట్టి మనం ఇక్కడ చూస్తున్న ఈ వీడియో ఏదైతే ఉందో అడ్వర్టైజ్మెంటు దుబాయ్ మెట్రో స్టేషన్లో ప్రజెంట్ మనకైతే అడ్వర్టైజ్మెంట్ అనేది మార్కెటింగ్ పరంగా జరుగుతున్నట్టుగా జాఫ్రీ అయితే మనకి చెప్పడం జరిగిందన్నమాట. ఆ వీడియోలో ఆయన ఛానల్ అయితే మీకు డైరెక్ట్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. నిన్న పెట్టిందే ఈ వీడియో అయితే ఆయనకి మరి ఎప్పుడు వచ్చిందో మనకు తెలియదు, కానీ ఆయన అయితే నిన్న పెట్టారు. లేటెస్ట్ వీడియో మార్కెటింగ్కి సంబంధించి అని చెప్పారు. మనం కూడా గతంలో 1 మంత్ బ్యాక్ అయితే చెప్పాను. మా ఫ్రెండ్ కూడా దుబాయ్ మెట్రో స్టేషన్కి వెళ్ళాడు. Present Dubai metro station OnPassive పేరు మీద ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు అని. కాబట్టి కొన్ని విషయాలనేవి మనకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయండి. కానీ మనం ప్రతిదాన్ని భూతార్థం పెట్టి చూడడం వల్లే కొన్ని విషయాలు మనకి నెగిటివ్గా అనిపిస్తున్నాయి అన్నమాట. అంతకుమించి ఏం లేదు. మన కంపెనీ ఎప్పుడు ఎలా ఉందో ఆ విధంగానే వర్క్ చేస్తుంది. కానీ గతంలో లాగా ప్రతి విషయాన్ని ట్రాన్స్పరెంట్గా అయితే మన యాస్ సార్ మనకు చెప్పడం లేదు, కొన్ని ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి. ఓకేనా, మనం ఇంకా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్లో కూడా అంటే Q&A ఇన్ఫర్మేషన్లో కూడా వెళ్ళిపోదాం. ముందుగా ఆయన ఏం చెప్పారంటే ఓఈఎస్లో మనకి ఇంకా ఇక్కడ నేను మీకు ఫోటో కూడా పెట్టాను అనమాట. ప్రజెంట్ మనకి మాటి సార్ క్రిస్ సార్ చెప్పిన ప్రకారం వారంలో మనకి ఓఈఎస్లో మార్పులు వస్తాయని చెప్పారు. మనం కూడా ఓఈఎస్లో పాపప్ కోసం వెయిట్ చేస్తున్నాం. అంటే ఓఈఎస్లో మన యాస్ సార్ నుంచి అఫీషియల్గా పాపప్ వస్తుందని వెయిట్ చేస్తున్నాం. మనకు ఆల్రెడీ శుక్రవారం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనకి ఈ వారం అనగానే ఇంకా 2 రోజులు మాత్రం ఉంది, శనివారం ఆదివారం అన్నమాట. ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ కూడా అదే చెప్పారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇంకా ఈ వారంలో 2 రోజులు అయితే మిగిలే ఉన్నాయి. కాబట్టి ఈ వారం అయ్యేలోపు ఏమైనా ఓఈఎస్లో పాపప్ కానీ ఏమైనా చేంజెస్ అని మనం గమనించవచ్చు. ఒకవేళ మీరు ఈ వారంలో గమనించకపోయినా ఖచ్చితంగా వచ్చే వారంలో అయినా వస్తాయి. మనం ఎప్పుడు కూడా వాటికే స్టిక్ అయి ఉండకూడదు అన్నట్టుగా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారు. మనం స్టార్టింగ్లోనే చెప్పాం, ఎప్పుడు మన యాస్ సార్ నుంచి మనకు మెసేజ్ వచ్చిన ఆ రోజే మనం చెప్పామన్నమాట. ఒక వారం అన్నారు కాబట్టి మనం ఏప్రిల్ 10 వరకు వేసుకుందాం, ఒక 2 రోజులు అటు ఇటు వేసుకుందాం, మనకే మంచిదని. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒక డే టు టైం అనేది వచ్చినా కానీ ఒక 2 రోజులు లేట్ వేసుకుంటే మనకు మైండ్ పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మనం మరీ ఖచ్చితంగా అదే డేట్కి స్టిక్ అయ్యి అంటే దాన్నే పట్టుకొని అదే డేట్లో ఒకవేళ ఖచ్చితంగా రావాలి అనుకుంటే మనం ఏమీ కూడా చేసే పరిస్థితి అయితే కాదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్లో అయితే ఇప్పుడున్న టైం ప్రకారం అయితే ఎటువంటి చేంజెస్ లేదు. నేను వీడియో చేస్తున్న టైం వచ్చేసి 7 ఆ టైం అవుతుందన్నమాట. నేను వీడియో అనేది స్టార్ట్ చేసి అనేది చేసినప్పటికీ దాని తర్వాత ఏమైనా వస్తే నేను ఖచ్చితంగా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటా. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓఈఎస్లో అయితే నాకు ఎటువంటి మార్పులు కనిపించలేదు. ఓకేనా. అలాగే మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఓఈఎస్లో పాపప్ ఇచ్చే రైట్స్ కేవలం యాస్ సార్కి మాత్రం ఉన్నాయి. అంటే యాస్ సార్ డైరెక్ట్గా ఆయన టైప్ చేసి పాపప్ ఇవ్వగలరన్నమాట. టెక్ టీమ్ చేతిలో ఉండదు. పాపప్ ఎప్పుడు ఇవ్వాలి ఏంటి అనేది టెక్ టీమ్ నిర్ణయించదండి, అది యాస్ సార్ నిర్ణయించాల్సి ఉంటుంది. అందుకే మనం కూడా దాదాపు 2-3 రోజులు బట్టి యాస్ సార్ నుంచి పాపప్ ఎక్స్పెక్ట్ చేసాం. బట్ యాస్ సార్ ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఆయనకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయన ఇంకా ఏవైనా అప్డేట్లు చేస్తూ ఉండొచ్చు కదా, అంటే కొత్త ఇన్ఫర్మేషన్ ఏదైనా మనకి ఇవ్వాలనుకోవచ్చు.
అందు గురించి కొంచెం ఆగి ఉండొచ్చు. ఏదైనా అనుకోవచ్చు, ఏదైనా సరే మనం పాజిటివ్ వేతో ముందుకు వెళ్దామండి, నెగిటివ్ మైండ్ సెట్ వద్దు. వర్క్ జరుగుతుందని మనకి ఇక్కడ విషయం అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మన ఎల్సీ మెంబర్స్ హుషారుగా కనిపిస్తున్నారు ఒక వారం బట్టి, దాన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు అన్నమాట. వర్క్ అనేది జరుగుతుంది, బట్ ఏం జరిగింది, ఏం తెస్తున్నారు, ఏం మనకు చూపిస్తున్నారు అనేది ఎవరికి కూడా తెలీదు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఇంకా 2 రోజులు ఉంది. ఈ వారం అయితే మనం ఒక 2-3 రోజులు ఎక్స్ట్రా వేసుకుందాం కాబట్టి మనం ఏప్రిల్ 10 దాకా ఎక్స్పెక్ట్ చేద్దాం. ఇంకా ఈ రోజు వచ్చినా రేపు వచ్చినా హ్యాపీయే, ఒకవేళ రాకపోయినా సరే మనం టెన్షన్ తీసుకోవద్దు. ఓకే, నేను గతం నుంచి ముందు నుంచి అదే చెప్తాను అనమాట. ప్రతి దానికి మనం టైంని మరీ దానికి అతికిపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయి. కాబట్టి ఇక్కడ రెడ్ సార్ కూడా అదే చెప్పడం జరిగింది. అలాగే మనకి ఈ వారంలో ఏమైనా సరే వ్యాలెట్లో అమౌంట్ చూసే అవకాశం ఉందా అని చెప్పి రెడ్ సార్ అయితే క్వశ్చన్ అయితే రావడం జరిగిందన్నమాట. రెడ్ సార్ దీనికి ఒకటే ఆన్సర్ ఇచ్చారు, నాకైతే ప్రజెంట్ ఎటువంటి ఐడియా కూడా లేదు, ఇటువంటి ప్రశ్నలకి కేవలం మన యాస్ సార్ మాత్రమే సమాధానం ఇవ్వగలరు. ఓకేనా, ఆల్రెడీ ఆయన ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు అన్నమాట, అమౌంట్లకు సంబంధించి కానివ్వండి, అప్డేట్లకు సంబంధించి కానివ్వండి, డైరెక్ట్గా యాస్ సార్ నుంచే మనకి ఇన్ఫర్మేషన్ రావాలి. అంతేగాని ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎల్సీ మెంబర్స్ ఎవరు కూడా ఆ రైట్స్ని తీసుకోలేరు. గతంలో కొన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయి కాబట్టి వాళ్ళైతే ఇప్పుడు చెప్పలేరు అన్నమాట. ఒకవేళ తెలిసినా సరే వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. అలాగే ఇంకో క్వశ్చన్ కూడా వచ్చిందన్నమాట, ప్రజెంట్ మనం మన ప్రోడక్ట్ని వేరే వాళ్ళకి సేల్ చేస్తున్నాం కదా, అంటే మన ఓ కనెక్ట్ కానీ ఎవరికైనా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, మరి మనకి లైసెన్స్ ఏ రకంగా ఉంది మన కంపెనీ కంటే? ఖచ్చితంగా మన కంపెనీ అనేది గవర్నమెంట్తో లైసెన్స్ తీసుకున్న సంస్థే కాబట్టి మీరు ధైర్యంగా అయితే ప్రోడక్ట్ అనేది వేరే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయొచ్చు, సేల్ చేయొచ్చు, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు అన్నట్టుగా ఇక్కడ మన రెడ్ సార్ అయితే చెప్పారు. అలాగే మనకి మంచిగా అమౌంట్ వచ్చి ట్యాక్స్ అనేది మంచిగా వస్తే మనం ట్యాక్స్ని ఏ రకంగా చూపించాలి అంటే ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, మనం ఏ రకంగా మనకు వచ్చే ఇన్కమ్ని ఏ రకంగా గవర్నమెంట్కి ప్రూవ్ చేసుకోవాలి, మన కంపెనీలో ఆ ఫెసిలిటీ ఉందా అని రెడ్ సార్ని అడిగారు. మనమైతే గతంలో ఒక 2-3 వీడియోలు చేసుకున్నామండి, ఇప్పుడు రెడ్ సార్ నుంచి వచ్చింది కాబట్టి అది కూడా మరి ఒకసారి చెప్దాం. ఏంటంటే మనకి డాక్యుమెంట్ పరంగా మనకు వచ్చిన కమిషన్ అంతా కూడా ఒక డాక్యుమెంట్ రూపంలో వస్తుంది. మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే వ్యాలెట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఎవరికైతే సేల్స్ జరిగినాయో వాళ్ళకి కన్నుబొమ్మ ఒకటి ఉంటుంది, అంటే జస్ట్ చూసుకోవడానికి పక్కన డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. అంటే మనకు వచ్చే ప్రతి రూపాయి కమిషన్ కూడా డాక్యుమెంట్ రూపంలో లీగల్గా అయితే కంపెనీ ఇస్తుంది. మనం దాన్ని ప్రింట్ తీసుకోవచ్చు. ప్రతి సంవత్సరం ట్యాక్స్ పే చేసేటప్పుడు వాటిని అన్ని ప్రింట్ చేసుకొని ఒక ఫైల్ కింద, అంటే వాటిని ప్రింట్ చేసుకుని జిరాక్స్ కింద ఒక ఫైల్ క్రియేట్ చేసుకుని దాని ద్వారా మనం అయితే ట్యాక్స్ అనేది కట్టుకోవచ్చు అన్నమాట. అంటే ట్యాక్స్ కూడా ప్రతి ఒక్కరు కట్టాలంటే అలా కాదండి, మినిమం నెలకు ఒక 50,000 దాటిన వ్యక్తులు ఎవరైతే ఉంటారంటే మన ఓపీలో కొంతమందికి టీమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక 50-60 వేలు దాటిన వాళ్ళు ఖచ్చితంగా మనకు పడే అమౌంట్ అంతా ఆన్లైన్ రూపంలో మనం విత్డ్రా పెట్టుకున్నప్పుడు అనమాట. విత్డ్రా పెట్టుకోకపోతే మనకి అది ఎలాగో బ్యాంకులో పడదు కాబట్టి దాన్ని మనం పెద్దగా చూపించవసరం లేదు. బ్యాంకులో పడిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఓపెన్ అవుతుంది. అంటే బ్యాంక్ వాళ్ళందరికీ తెలుస్తుంది మనకి ఎంత అమౌంట్ ప్రతి నెల వస్తుందని. కాబట్టి ఆ అమౌంట్ను మనం ఖచ్చితంగా లీగల్ పరంగా ప్రూవ్ చేసుకోవాలి. అంటే ఇంత ట్యాక్స్ మాకు, ఇంత అమౌంట్ అనేది మాకు పలానా ఆన్పాసివ్ కంపెనీ నుంచి వచ్చింది, పలానా ఈ వ్యక్తి నుంచి ఎంత వచ్చింది, ఈ వ్యక్తి నుంచి ఎంత వచ్చింది, ఈ వ్యక్తి నుంచి ఎంత కమిషన్ వచ్చిందని చెప్పి మనం లీగల్గా ఆ డాక్యుమెంట్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఆ డాక్యుమెంట్ సంబంధించిన లింక్స్ కానివ్వండి, ఫైల్స్ కానివ్వండి, మన వ్యాలెట్ ఆప్షన్లో మన జరిగిన సేల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కనిపిస్తాయి. కాబట్టి దానికి మనం పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ అమౌంట్లు గట్టిగా వచ్చి మనం విత్డ్రాల్ పెట్టుకున్న తర్వాత మనం దీని గురించి ఆలోచించాలి లెక్క ప్రకారం. బట్ ఆ వ్యక్తి క్వశ్చన్ అడిగాడు మన రెడ్ సారు, దానికైతే ఆన్సర్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా. అలాగే ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా వచ్చిందన్నమాట. మన ప్రజెంట్ ఎస్ఈసి కేసుకు సంబంధించి సెటిల్మెంట్ అనేది కంప్లీట్ అయిందా, అంటే ఎస్ఈసి కేసు అనేది కేసు మనకి సెటిల్మెంట్ దగ్గరికి వచ్చిందన్నారు కదా, మరి సెటిల్మెంట్ అయిందని రెడ్ సార్ అనొచ్చు. నాకు ప్రజెంట్ అయితే దాని గురించి పూర్తిగా ఐడియా లేదు, తొందరలో దానిపైన ఒక క్లారిటీ రావచ్చు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు. ఓకేనా. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మే 7వ తారీఖు లోపు, అంటే మే 7వ తారీఖు కన్నా ముందే ఈ ఎస్ఈసి కేసుకు సంబంధించిన ప్రాబ్లం ఏదైతే ఉందో ఇరు వర్గాల వారు, అంటే ఇక్కడ ఆన్ పేసు అటుపక్క ఎవరైతే కేసు ఫైల్ చేశారో వాళ్ళు ఒక సెటిల్మెంట్కి ఒక కొలిక్కి రావాలి, దాన్ని క్లోజ్ చేయడానికి అని చెప్పి మన కోర్టు స్టే ఇచ్చింది. కాబట్టి ఇంకా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ కన్ఫర్మేషన్ కానీ మనకు రాలా. ఇంకా మే 7వ తారీఖు కూడా రాలేదు, ఒక నెల రోజులు దాదాపు ఉంది. కాబట్టి కొద్దిగా వెయిట్ చేద్దాం, ఈ మధ్యలోనే మన కేసు క్లోజ్ అయ్యి దాని గురించి మన గుడ్ న్యూస్ రావాలని చూద్దాం. అలాగే మన ఫౌండర్స్లో వచ్చే కొన్ని డౌట్స్ ఏంటంటే, మరి ఎస్ఈసి కేసు ఉంది కాబట్టి మనకి ఇప్పుడు ఓఈఎస్ వర్షన్లు కానీ తేరా అంటే అలాంటిదే ఉండదండి. నేను గతంలో కూడా చెప్పాను, కేసుకి మనం చేస్తున్న వర్క్కి సంబంధం లేదు. ఓకేనా. ఒకవేళ అమౌంట్ పరంగా ఏమైనా ఆపొచ్చేమో తప్ప దీనికి దానికైతే మ్యాక్సిమం లేదు అని నేనైతే అనుకుంటున్నాను. నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. మనం అనుకున్న విధంగా ఈ 2 రోజుల్లో పాపప్ వస్తే హ్యాపీ, లేదన్నా ఒక రోజు అటు ఇటు అయితే మనకైతే పాపప్ అయితే యాజ్ సార్ నుంచి డైరెక్ట్గా రావాల్సి ఉందన్నమాట. మనం చెప్పిన డేట్లు కూడా కొన్నిసార్లు తప్పు అవుతాయి. ఓకేనా, అది మనం గమనించాల్సి ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్యూచర్ కోసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మంచిగా కమిషన్ దాచుకోవాలనుకున్నా, అలాగే మీకు ఎప్పుడైనా అవసరానికి లోన్స్ వాడుకోవాలనుకున్నా కింద గ్రూప్ అనేది ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన పూర్తి వీడియో అనేది డైరెక్ట్గా ఆ బ్రాంచ్ వాళ్ళతోనే మనం మీటింగ్ కండక్ట్ చేసి మీకైతే క్లారిటీ ఇస్తాను. ఓకేనండి, thank you. వీడియోలో మళ్ళీ కలుద్దాం.